Welcome to SASTv, this is Rihan. Present నేను ఎక్కడున్నా తెలుసా? తిరుపతిలో. సో తిరుపతి అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది తిరుమల తిరుపతి దేవస్థానం, శ్రీవారి సన్నిధి. సో అలాంటి పుణ్యక్షేత్రం దిగువన అంటే తిరుపతిలో నేనున్నా. ఇక్కడికి ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? సో యాక్చువల్గా రీసెంట్గా అంటే ఇటీవల కాలంలో మేజర్గా బాయ్స్ ఎదుర్కొనే ప్రాబ్లం ఏంటంటే మ్యారేజెస్. సో ఎంత లేట్ అయినా కానీ మ్యారేజెస్ అవ్వట్లేదు చాలామందికి. సో అలాంటి వాళ్ళకి అంటే అఫ్కోర్స్ అమ్మాయిలకు కూడా చాలామందికి మ్యారేజెస్ అవ్వట్లేదు, కరెక్ట్గా మ్యాచ్ కుదరట్లేదు, కుదిరినా విడిపోతున్నారు. సో ఇది యాక్చువల్గా సొసైటీలో జరుగుతున్న ప్రజెంట్ మేజర్ సిచ్యువేషన్స్ అనమాట. సో మ్యారేజ్ అనేది ఎవ్రీ పర్సన్కి ఒక లైఫ్ చేంజింగ్ గేమ్. సో అలాంటి గేమ్లో మనం ముందుకు సాగాలంటే మన మ్యాచ్ కరెక్టే ఉండాలి, లేదంటే మనం కరెక్ట్గా ఆ గేమ్ను ఆడలేమన్నమాట, మ్యారేజ్ అనే గేమ్. సో మ్యారేజ్ అనేది ప్రతి మనిషికి ఇంపార్టెంట్. అలాంటి మ్యారేజ్ మన జీవితంలో ఒకేసారి చేసుకుంటాం. సో అలాంటి మ్యారేజ్ స్ట్రాంగ్గా ఉండాలంటే ఏం చేయాలి, ఎలాంటి మ్యారేజ్ బ్యూరోని అప్రోచ్ అవ్వాలన్నప్పుడు నేను ఒక రిఫరెన్స్ చూశాను. సో శ్రీవారి మ్యారేజ్ బ్యూరో. సో పైన శ్రీవారు, కింద శ్రీవారి మ్యారేజ్ బ్యూరో. సో కరెక్ట్గా అప్రోచ్ అయ్యాను. So inter caste marriages, second hand marriages and VIP marriages, A marriages అయినా మేము రెడీ, మేము చేయడానికి రెడీ అని వీళ్ళు అంటున్నారు. సో వీళ్ళని ఒకసారి అప్రోచ్ అవుదాం, అసలు వీళ్ళ వర్షన్ ఏంటి, మ్యారేజెస్ ఎలా చేస్తారనే విషయాలు అన్నీ కూడా ఈ ఇంటర్వ్యూ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, let's start the video. నమస్తే అండి. సో ముందుగా శ్రీవారి మ్యారేజ్ బ్యూరో. సో పైన శ్రీవారు, నేను ఇందాక ఇంట్రడక్షన్లో కూడా చెప్పాను, పైన శ్రీవారు, కింద శ్రీవారి మ్యారేజ్ బ్యూరో. బాగా కరెక్ట్గా పెట్టారు నేమ్ కూడా. సో ఎప్పటి నుంచి ఈ మ్యారేజ్ బ్యూరోని మీరు స్టార్ట్ చేశారు?
ప్రజెంట్ వచ్చి మనం 2 బ్రాంచెస్ ఉన్నాయి సార్. మనం 2019 నుంచి స్టార్ట్ చేసాము Srivari marriage bureau.
ఓకే okay
First branch వచ్చి మదనపల్లి, సెకండ్ బ్రాంచ్ వచ్చి తిరుపతి. ప్రజెంట్ అంతా ఆపరేటింగ్ అంతా తిరుపతి నుంచి హెడ్ ఆఫీస్ నుంచి చూస్తున్నాము.
ఓకే. సో ఈ మ్యారేజ్ బ్యూరో కాకుండా ఇంతకుముందు అంటే ఏ ప్రొఫెషన్లో మీరు ఉండేవాళ్ళు, సడన్గా ఈ మ్యారేజ్ బ్యూరోకి ఎందుకు రావాల్సి వచ్చింది, ఎలా దీని మీద ఇంట్రెస్ట్ వచ్చింది మీకు?
బిఫోర్ అయితే మనకు 13 years marketing experience ఉందండి.
ఓకే
అలా మార్కెటింగ్ ఎక్స్పీరియన్స్లో ఇన్ఫర్మేషన్ ఒకరికొకరు పాస్ చేస్తూ చేస్తూ దీని మీద మక్కువ వచ్చింది.
ఓకే
సో దీన్ని ఎలా చేయడం అంటే ఫస్ట్ మా ఫ్రెండ్కి మ్యారేజ్ చేయడము, సో కొంతమంది సన్నిహితులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, పలానా అమ్మాయి ఉంది, పలానా అబ్బాయి ఉన్నాడు, ఇలాగ మనం ఎప్పుడైతే ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ వచ్చామో, సో అలా పాస్ చేస్తూ చేస్తూ దీని మీద కొంచెం ఇంట్రెస్ట్ పెరిగింది.
ఓకే
సో ఓన్గా చేసుకోవాలన్న ఆలోచనతోనే మ్యారేజ్ బ్యూరో పెట్టడం స్టార్ట్ అయింది.
okay. సో మీ బ్రోచర్లో చూశాను విఐపి మ్యారేజెస్ అని చెప్పి. విఐపి మ్యారేజెస్ని ఎలా అప్రోచ్ అవుతారు, వాళ్ళు మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవుతారు, సో ఎలాంటి విఐపి మ్యారేజెస్ ఇప్పటివరకు చేస్తున్నారు?
ఇందులో విఐపి అంటే సెలెక్టెడ్ పీపుల్స్ మాత్రమే ఉంటాయి సార్.
ఓకే
ఈ సెలెక్టెడ్ పీపుల్స్ అంటే ప్రజెంట్ ఉన్న జనరేషన్లో నడుస్తుంది ఏంటి, ప్రాపర్టీ, ప్రాపర్టీ, ప్రాపర్టీ.
ఓకే.
ఎక్కువ ప్రాపర్టీ షేర్ అమ్మాయి వాళ్ళు ఆఫర్ చేయడము, అబ్బాయి వాళ్ళకు ఉండాలని చూడడము, ఇది ప్రజెంట్ జనరేషన్ నడుస్తుంది ప్రాపర్టీ, పర్సనాలిటీ, ప్యాకేజ్. సో వీటిని బేస్ చేసుకొని హై కేటగిరీ ఉన్న పీపుల్ని మనం రికమెండేషన్ చేస్తాం. ఎలాగంటే వాళ్ళ స్టాండర్డ్ తగ్గట్టుగా వెతికి ఇవ్వడమే.
సో విఐపి అనేసరికి మనం ఎస్పెషల్లీ హై రేంజ్ పీపుల్కి మాత్రమే చూస్తాము.
Okay
ఇక్కడ వచ్చేసరికి వాళ్ళ సైడ్ నుంచి నీడ్స్ అనేది మనం నోట్ చేసుకుంటాం. ఎలాగంటే ప్రాపర్టీ వాళ్ళు ఆఫర్ చేసినప్పుడు దానికి డబుల్ త్రిబుల్ ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తారు అమ్మాయి వాళ్ళు. సో అబ్బాయి వాళ్ళు కూడా అంతే, మా ప్రాపర్టీ మా స్టేటస్ తగ్గట్టుగానే అమ్మాయి వాళ్ళు ఉండాలని కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇలాంటి వాళ్ళని మనం గ్యాదర్ చేస్తాం రేర్గా. ఇలాంటి వాళ్ళు రేర్గానే ఉంటారు.
okay
ఇలాంటి వాళ్ళు గ్యాదర్ చేసి వాళ్ళకి సరైన సూటబుల్ లొకేషన్ ఏం ప్రాబ్లం ఉండదు, వీళ్ళకి ఎంత దూరమైనా షిఫ్ట్ అవుతారు.
okay
అలాంటప్పుడు మన తెలుగువారు ఎంత దూరం ఉన్నా ఆల్ ఓవర్ ఇండియాలో అబ్రాడ్ మ్యాచెస్ కానీ ఎక్కడున్నా సరే వాళ్ళ రిక్వైర్మెంట్ వెతికి ఇవ్వడమే మన విఐపి మ్యాట్రిమోనీకి సంబంధించింది.
ఓకే. సో ఇప్పుడు మీరు ఒక పాయింట్ అన్నారు ఆఫ్లైన్ అని. సో ఆఫ్లైన్ మ్యారేజెస్కి ఆన్లైన్ మ్యారేజెస్కి డిఫరెన్స్ ఏంటి? అంటే బోత్ are same అని నేను అనుకుంటున్నా. సో డిఫరెన్స్ ఏంటి?
సో ఆఫ్లైన్కి ఆన్లైన్కి వేరియేషన్ చెప్తాను చూడండి. ఆఫ్లైన్ అంటాను, ప్రతిదీ కూడా దగ్గరుండి ఫాలోఅప్ చేస్తాం. మా టీం కానీ నేను కానీ డైరెక్ట్గా వెరిఫై చేస్తాం.
ఓకే.
ఫిజికల్గా హౌస్ విజిట్ చేయడం కానీ, వాళ్ళ స్టేటస్, ప్రాపర్టీస్, వాళ్ళు ఉన్న పర్సనాలిటీ, ప్యాకేజ్ ఇవన్నీ మనం వెరిఫై చేస్తాం.
ఓకే.
ఆన్లైన్లో ఇవన్నీ వెరిఫికేషన్ ఉండదు. అంటారు ఆధార్ కార్డు తీసుకుంటామండి అని. ఆధార్ కార్డు తీసుకుంటే ఎవరైనా రిజిస్టర్ అయిపోవచ్చు. పే స్లిప్లు ఉన్నాయి, పే స్లిప్లు ఎవరైనా క్రియేట్ చేసేయచ్చు.
ఓకే.
మనం బ్యాంక్ స్టేట్మెంట్ అడుగుతాము, ఆఫర్ లెటర్ అడుగుతాము. సో ఆన్లైన్ సైట్లు ఇవన్నీ వెరిఫై చేయదు. సో ఆన్లైన్లో ప్రతి పేరెంట్ కూడా ప్రతి కాల్కి వాళ్ళ గురించి చెప్పాలి, వాళ్ళ గురించి తెలుసుకోవాలి. ఇక్కడ ఆఫ్లైన్లో వచ్చేసరికి కంప్లీట్గా అబ్బాయి వివరాలు, అమ్మాయి వివరాలు అబ్బాయి ఫ్యామిలీకి అమ్మాయి ఫ్యామిలీకి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం కంప్లీట్గా.
ఓకే. అంటే ఏది బెటర్ అంటారు మీ వర్షన్లో? ఆఫ్లైన్, ఆన్లైన్ ఏది బెటర్ అనేది మీ సజెస్ట్ చేస్తారు?
సో టైం లేదనే వాళ్ళకి కంప్లీట్గా ఆఫ్లైన్లో అయితే ఎక్స్పెక్ట్ చేయమంటాను.
ఓకే.
సో ఆఫ్లైన్ సెలెక్ట్ చేసుకున్న పీపుల్కి సర్వీస్ ఎలా ఉంటుందంటే, వాళ్ళకి టైం లేకపోయినా ఆ టైం మేము తీసుకొని వాళ్ళు అడిగిన రిక్వైర్మెంట్ తగ్గట్టుగా వెతికి ఇవ్వడమే మా బాధ్యత కంప్లీట్గా. పరిచయం మా వంతు, పరిశీలన వాళ్ళ వంతు. అయినను మనం బాధ్యతగా వ్యవహరించి దగ్గరుండి మ్యారేజ్ అయ్యేంత వరకు సపోర్ట్ చేస్తారు.
ఓకే.
ఇన్ఫర్మేషన్ అనేది ప్రజెంట్ ఉన్న వాళ్ళ జనరేషన్లో చాలా స్పీడ్గా ఉంది. సో ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి, మోసాలు చేసేది ఎక్కువ ఉన్నాయి. సో ఆఫ్లైన్లో మోసం చేసేదానికి అవకాశమే ఉండదు. ఆన్లైన్లో ఫేక్ ప్రొఫైల్ పెట్టుకుంటారు, ఫేక్ ఫొటోస్ పెట్టుకుంటారు, ఫేక్ బయోడేటా క్రియేట్ చేసుకుంటారు.
ఓకే.
ఆఫ్లైన్లో అలా ఉండదు కదా. కంప్లీట్గా వీళ్ళే వెరిఫై చేసుకోవడానికి అవకాశం ఇస్తాం, including address, phone numbers, location.
వాటెవర్ మీ సన్నిహితులతో కూడా వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆన్లైన్లో అట్లా క్రాస్ చెక్ చేసుకోవడానికి అవకాశమే ఉండదు.
ఇదైతే డైరెక్ట్ మీరే అప్రోచ్ అవుతారా? ఎంత డిస్టెన్స్లో అయినా కానీ మీరే అప్రోచ్ అయ్యి చేస్తారా?
మన తెలుగు వాళ్ళు ఎంత దూరం ఉన్నా మనం దగ్గరుండి వెరిఫై చేసి ప్రొవైడ్ చేస్తాం ఇన్ఫర్మేషన్.
సో అన్ని కులాల వారికి మ్యాచెస్ చూస్తాం, అన్ని మతాల వారికి మ్యాచెస్ చూస్తామని చెప్తున్నారు. సో అది ఎలా అంటే యాక్చువల్గా చాలామంది మ్యారేజ్ బ్యూరోస్ పర్టికులర్గా కొన్ని సెక్షన్స్కి అంటే కొన్ని కులాల వారికి మాత్రమే మ్యారేజ్ చూస్తామని చెప్తారు. సో మీరు మాత్రం అన్ని కులాల వారికి అన్ని రిలీజియన్స్కి మ్యాచెస్ చూస్తామంటున్నారు. సో ఎలా చూస్తారు?
సో ప్రజెంట్ ఉన్న సినారియోలో ప్రతి అమ్మాయి ఎక్స్పెక్ట్ చేస్తాను జాబ్ హోల్డరే, జాబ్ ఉండాలి, శాలరీ ఉండాలి, పర్సనాలిటీ ఉండాలి. ఈ మూడు క్వాలిటీస్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళని టేక్ ఓవర్ చేస్తాం.
ఓకే.
గుడ్ శాలరీ, ఇప్పుడు అమ్మాయిలు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్న మినిమం 50K అబోనే చూస్తున్నారు. 50K, 1 lakh, 2 lakhs, 3 lakhs కూడా ఎక్స్పెక్ట్ చేస్తాం పర్ మంత్. ఇలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయిల్ని తీసుకుంటాం. అమ్మాయి అయితే జాబ్ చేయకపోయినా పర్లేదండి, అబ్బాయి అయితే 100% జాబ్ చేయాలి.
ఓకే.
ప్రజెంట్ ఏదైతే ఉన్నదో సమాజం ఎలాగైతే మారుతున్నదో దానికి తగ్గట్టుగా ఆడపిల్లలు కూడా మారుతూనే ఉన్నారు. సో ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయినాయి ఆడపిల్ల తల్లిదండ్రులకు కానీ మగపిల్ల తల్లిదండ్రులకు కానీ. కంప్లీట్గా వాళ్ళు చూడాల్సింది ఏంటి, మూడే మూడు చూస్తున్నారండి, ప్రాపర్టీ, పర్సనాలిటీ, ప్యాకేజ్. ఈ మూడు ఉంటే నడుస్తున్నాయి, ఈ మూడు లేదంటే డ్రాప్ అవుట్ అవుతున్నారు.
రెండో పెళ్లి వారికి కూడా మ్యాచెస్ చూస్తామంటున్నారు. సో వాళ్ళకి ఎలా మ్యాచెస్ చూస్తారు అంటే యాక్చువల్గా రెండో పెళ్ళి అంటేనే వాళ్ళకి అంటే వాళ్ళు బిఫోర్ మ్యారేజెస్ ఫెయిల్యూర్ అనమాట. సో కొంతమంది అనేక రీజన్స్ వల్ల విడిపోయి ఉంటారు, అంటే వాళ్ళ మ్యారేజ్ లైఫ్లో సఖ్యత లేకపోవడం వల్ల. సో అలాంటి వారికి మరొక పెళ్లి చేయాలి అంటే మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళకి ఎలాంటి భరోసా ఇస్తారు అన్న?
ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the people అలానే ఉన్నారు సార్, అండర్స్టాండింగ్ లేకుండానే.
ఓకే.
వాళ్ళు రెండో వివాహానికి ఎందుకు వస్తున్నారంటే బిఫోర్ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ అవగాహన లేకపోవడము, రెండోది తల్లిదండ్రులు వాళ్ళ అభిరుచులను అర్థం చేసుకోకపోవడం కానీ, ఇలా ఎప్పుడైతే ఉంటుందో 100% ఇప్పుడు తల్లిదండ్రులు కూడా దండించే వాళ్ళు తక్కువ ఉన్నారండి ఆడపిల్లలని.
ఓకే.
ఏదన్నా పొరపాటు అయితే సర్దుకోమని చెప్పే తత్వం తక్కువ ఉండదు. సో వాళ్ళు పెరిగిన లొకాలిటీ కానీ పేరెంట్స్ కానీ, సో దాన్ని బేస్ చేసుకొని ఎక్కువ డివోర్స్కి పోతున్నాయి. ఈ డివోర్స్ పీపుల్స్కి ఎలాగంటే కంప్లీట్గా కోర్టు ఆర్డర్స్ ఉండాలండి. ఈ ఆర్డర్ షీట్ ఉన్న వాళ్ళని తీసుకుంటాం. సో సెకండ్ అగ్రిమెంట్, పెద్దలు రెండు కుటుంబాల మధ్య ఒక అగ్రిమెంట్ కాపీ తీసుకుంటారు. అలాంటి వాళ్ళని కూడా తీసుకొని అక్కడ కూడా రెండోసారి మిస్టేక్ అవ్వకూడదని చెప్పి అప్పుడు కూడా అడుగుతాం. వాళ్ళ requirements must and should note చేస్తాం. లొకాలిటీ కానీ వాళ్ళ పర్సనాలిటీ కానీ ఏదున్నా కానీ ఓపెన్గా మాట్లాడిస్తాం. పిల్లల్ని ఇద్దరిని కూడా సపరేట్గా కూడా కూర్చోబెట్టి మాట్లాడిస్తాం, పేరెంట్స్ని సపరేట్గా మాట్లాడిస్తాం. రెండు కుటుంబాలు ఓకే అన్న తర్వాతనే పెళ్లి చూపులు కూడా అరేంజ్ చేస్తాం.
ఓకే.
సో గ్రౌండ్ వర్క్ ఎక్కువ ఉంటుంది సార్.
ఓకే.
ఈ గ్రౌండ్ వర్క్ మేము ఎందుకు చేస్తామంటే ఎవరికి కూడా కాలం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ టైం అనేది వేస్ట్ అవ్వకూడదు. ఆ వేస్ట్ అవ్వకూడదు అని చెప్పి మా బ్యాక్ ఎండ్ టీమ్ work out చేస్తారు. సో ఎగ్జాంపుల్, ఒక పేరెంట్స్ ఒక రిక్వైర్మెంట్స్ కోరుకుంటారండి. హైట్ కానీ, శాలరీ కానీ, ప్యాకేజ్ కానీ, ప్రాపర్టీ కానీ, వాళ్ళు ఉన్న లొకాలిటీ కానీ, ఇవి బేస్ చేసుకొని, ఇవి నోట్ చేసుకొని మనం డేటా అనేది వాళ్ళకు ఇస్తాం.
Okay
just పరిచయం చేసిన తర్వాత నెంబర్ ప్రొవైడ్ చేస్తాం. వాళ్ళిద్దరు మాట్లాడుకున్న తర్వాత పిల్లలకి నెంబర్ ఇస్తాం. అక్కడ కూడా మిస్యూజ్ అవ్వకూడదని చెప్పి దగ్గరుండి మనం ఉంటాం.
okay
so మన సమక్షంలోనే అవి అన్నీ జరుగుతాయి. లేదు వాళ్ళకి ఇండివిజువల్గా వాళ్ళ అనుకూల విధంగా కావాలనుకుంటే సాంప్రదాయంగా ఇంటికి రావచ్చు, చూసుకోవచ్చు, ఎంక్వైరీ చేసుకోవచ్చు.
okay.
So ఎవరిని కూడా తొందర పెట్టేది ఉండదు. టైం లాంగ్ టైం తీసుకోమంటాం. చూసిన వెంటనే విత్ ఇన్ మంత్లో 2 మంత్స్లో అయిపోవాల పెళ్ళిళ్ళు అని వాళ్ళు కొంతమంది స్పీడ్గా ఉంటారు. అలా తొందరపడొద్దని చెప్పేవాళ్ళం మేము.
ఇప్పటి వరకు శ్రీవారి మ్యారేజ్ బ్యూరో ఎన్ని మ్యారేజెస్ చేసింది?
అరౌండ్ 28 నుంచి కంప్లీట్, 28 కంప్లీట్ అండి.
సో అన్ని కులాల వారికి కూడా చేసింది.
ఈ 6 ఇయర్స్లో మన journey 28 marriage completed.
Okay.
So ఈ ఇయర్లోనే మనకు హైయెస్ట్గా అయింది 28.
28. ఓకే. ఇంకా ఎన్ని మీకు అప్రోచ్ అయ్యి ఉన్నాయి, ఎన్ని మ్యారేజెస్?
మన తెలుగు వాళ్ళు ఎంత దూరం ఉంటే ఆదరిస్తారో అన్ని మ్యారేజెస్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే. సో యాక్చువల్గా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎలా అప్రోచ్ అవ్వాలి?
అప్రోచ్ అవ్వడం అంటే కేవలం నా ఫోన్ నెంబర్ అండి. ఇప్పటి వరకు కూడా మనం లాస్ట్ 13 ఇయర్స్కి ఒకటే నెంబర్ 9989396668.
Okay okay
ఈ నెంబర్కి మీ ఫోటో బయోడేటా పంపిస్తే మా టీం మీకు అప్రోచ్ అవుతారు.
ఓకే.
జస్ట్ మీ ఫోటో బయోడేటా పంపించగానే మా team back end team 10 to 7 లోపల ప్రతిరోజు మీకు కాల్స్ అనేది వస్తూ ఉంటాయి.
ఎవ్రీడే అవైలబుల్లో ఉంటారా స్టాఫ్ అంతా కూడా?
ఎవ్రీడే ఏ 24 అవర్స్ మీకు ఎప్పుడైనా సరే నా నెంబర్ ఆన్లైన్ ఉంటుంది. జస్ట్ మీరు ఒక టెక్స్ట్ మెసేజ్ చేసినా రెస్పాండ్ అవుతాను.
ఎంతమంది టీం ఉన్నారు మీకు?
ప్రజెంట్ 6 మెంబర్స్ ఉన్నారండి.
ఓకే. సో అందరూ కూడా అవైలబుల్లో ఉంటారు.
అందరూ అవైలబిలిటీ ఉంటారు. సో మీకు వర్కింగ్ అవర్స్ మాత్రం 10 to 7. ఈ 10 to 7లో మీరు ఎప్పుడైనా అప్రోచ్ అవ్వచ్చు.
ఓకే
ఎప్పుడు కూడా మన 1 ఇయర్ ఎప్పుడు సంవత్సరంలో ప్రతిరోజు ఆఫీస్ అనేది ఓపెన్లో ఉంటుంది.
ఓకే
ఏ రోజు క్లోజ్ అనే మాట ఉండదు.
ఓకే. ఇటీవల సోషల్ మీడియాలో ఎక్కువగా స్క్రోల్ అయ్యే విషయం ఏంటంటే మోసాలు. అంటే మ్యారేజ్ బ్యూరోలో చాలా మోసాలు జరుగుతున్నాయి, చాలామంది చీటింగ్స్ చేస్తున్నారు అని చెప్పి ప్రజెంట్ ట్రెండింగ్ న్యూస్ అనమాట. సో నిజంగా మ్యారేజ్ బ్యూరోస్లో మోసాలు జరుగుతాయా? జరిగితే ఎలాంటి మోసాలు జరుగుతాయి?
ఎప్పుడు కూడా మమ్మల్ని కార్నర్ చేసుకుంటే మేము ఒక రెఫరెన్స్తో ఉంటాం. కట్నం విషయంలో కానీ ఏదైనా డౌట్స్ అడగాలంటే, అబ్బాయి శాలరీ అడగాలంటే అడగలేరు డైరెక్ట్గా, పే స్లిప్ అడగాలంటే అడగలేరు. సో ప్రాపర్టీ ఎంత ఉంది, అబ్బాయి షేర్ ఎంత ఉందని అడగలేరు. ఇవన్నీ డైరెక్ట్గా పేరెంట్స్ని అడిగితే అర్థం మారిపోతుంది.
డైరెక్ట్ అప్రోచ్ అవ్వలేరు. ఓకే
ఒక మధ్యవర్తిగా మేము ఉంటాం కాబట్టి మమ్మల్ని అడిగితే మేము చేస్తాం, మా పనే అది. సో మేము ఎప్పుడూ కూడా కస్టమర్కి ఏం అడుగుతాం, రెఫరెన్స్ తీసుకోండి. ఏ సమయం అయినా సరే ఆ రోజు చెప్పారండి, ఈరోజు మీరున్నారు కదా ఆ రోజు ఒక కార్నర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కట్నం ఒక 10 సవరాలు 20 సవరాలు లేదంటే 1 కేజీ పెడతామంటారు.
మేము ఆ రోజు చెప్పలేదండి అంటారు. త్రూ మనం మధ్యలో ఉన్నామనుకోండి, మనకు చెప్పినట్లే కదా వాళ్ళు చెప్తారు. సో మాట్లాడుకునే మాట మమ్మల్ని కార్నర్ చేసుకుంటే ఆ మాట మిస్ అవ్వదు. రెండోది, మమ్మల్ని దూరం పెట్టారే అనుకోండి, అక్కడ మోసపోతారు వాళ్ళే, ఇన్ఫర్మేషన్ షేర్ రాదు, జెన్యున్గా ఉండదు. మోసం చేసేవాడే కదా తొందరగా నన్ను స్కిప్ చేయాలని పోతాడు, తర్వాత వాళ్ళ పిల్లలే కదా భవిష్యత్తు నాశనం అయిపోతుంది. సో ఎప్పుడు కూడా మమ్మల్ని రెఫరెన్స్ తీసుకుంటే, ఈ డివోర్స్ అంటున్నారు కదా, డివోర్స్ అయ్యేది ఎందుకు అవుతున్నాయండి? ఇన్ఫర్మేషన్ లేకనే దాచిపెట్టేస్తారు. మేము లేదంటే పోనీ వాళ్ళు వాళ్ళైనా మంచిగా ఉంటారంటే అది కూడా ఉండరు. మమ్మల్ని ఎప్పుడైతే స్కిప్ చేస్తారో అక్కడ వెళ్ళి త్రూ ఏదో ఒకటి మనకి ఇవ్వాల్సిన సమ్ అమౌంట్ అనేది మిస్ చేయాలని ట్రై చేస్తారు. వాళ్ళ ఫ్యూచర్ పోతుందని చెప్పి వాళ్ళు అప్పుడు గుర్తించుకోవాలి. తర్వాత బాధపడి మళ్ళీ మన దగ్గరికే వస్తారు.
సో ఎక్కువగా సఫర్ అయ్యేదైతే 40 అయినా మాకు మ్యారేజెస్ అవ్వట్లేదు, సో 40 అబోవ్ అయినా మ్యారేజెస్ అవ్వట్లేదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో అది అబ్బాయి అవ్వచ్చు, అమ్మాయిలు అవ్వచ్చు. అంటే అఫ్కోర్స్ అబ్బాయిలు ఎక్కువ మంది ఉంటారు. సో వాళ్ళకి ఎలాంటి మ్యాచెస్ చూపిస్తారు?
ఇప్పుడు నా దగ్గర 79, 75 కూడా ఉన్నారండి.
Okay.
పెళ్ళిళ్ళు కాదు, 79, 75, 81, 82 ఈ రేంజ్ కూడా ఉన్నారు.
79. Okay.
Still వాళ్ళు ఇప్పుడు కూడా కాంప్రమైజ్ అవ్వడం లేదు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. ఏంటంటే వాళ్ళ రిక్వైర్మెంట్స్, మేము సాఫ్ట్వేర్స్ అండి, జాబ్ చేసే హోల్డర్సే కావాలంటారు. మా స్టేటస్ చూస్తారు, ఈ స్టేటస్, పర్సనాలిటీ వీటిని చూసి కూడా స్టిల్ ఇప్పుడు కూడా అట్లానే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి. లేట్ మ్యాచెస్ కూడా ఉన్నాయండి మన దగ్గర. రీసెంట్గా మనము 1 month back కూడా ఒకటి లేట్ మ్యాచ్ చేసాం. 40 years First marriage అబ్బాయి, అమ్మాయి 35.
Okay. Okay.
So almost వాళ్ళందరికీ అమ్మాయిలకైతే ఫేవరే చేస్తామండి. ప్రతి ఆడబిడ్డకు కూడా కట్న కానుకల కంటే వాళ్ళకు లక్షణంగా ఉండే వాళ్ళు కోరుకోవచ్చు. ఆడపిల్లలకి ఎలా కోరుకోవచ్చు, ఇంత ప్యాకేజ్ కావాలి, ఇంత ప్రాపర్టీ ఉండాలి, ఇట్లా పర్సనాలిటీ ఉండే అబ్బాయి కావాలని కోరుకోవచ్చు అమ్మాయిలు అయితే కనుక.
Okay.
వాళ్ళకు తగిన విధంగా చూపించే బాధ్యత మాది.
సో ఎన్ని మ్యాచెస్ చూపిస్తారు? అంటే మీకు ఎలా ఉంటుంది? 1 ఇయర్లో ఎన్ని చూపించగలుగుతారు? 1 మంత్లో ఎలా చూపించగలుగుతారు? సో మీ దగ్గరికి వచ్చే ఒక క్లయింట్కి ఎన్ని మ్యాచెస్ మీరు చూపించగలుగుతారు?
సార్ డిపెండ్స్ సార్, ఇప్పుడున్న సినారియోలో అంత ఈజీగా ఫిక్స్ అనేది సెకండరీ, సెలెక్ట్ అనేది చాలా ప్రైమరీ.
ఓకే.
ఒక అమ్మాయి 100 ఫోటోలు వెళ్తే 100 ఫోటోలు రిజెక్ట్ చేస్తుంది.
ఓకే.
ఒక అబ్బాయి 10 ఫోటోలు పోతే 10 ఫోటోలను యాక్సెప్ట్ చేస్తున్నాడు.
ఓకే. సో అంత వేరియేషన్ ఉందా?
సో ఇప్పుడు సెలెక్ట్ అనేది చాలా ఈజీ అబ్బాయిలకి, అమ్మాయిలకి మాత్రం చాయిస్.
అంత వేరియేషన్. Okay. Okay. ఓకే.
ఎలాంటి చాయిస్ అంటే 10 మంది అబ్బాయిలను కూడా రిజెక్ట్ చేస్తున్నారు. అట్లని చెప్పి ఆడబిడ్డలను రిజెక్ట్ చేస్తున్నారని చెప్పి వాళ్ళని తప్పు పట్టడం లేదు. విషయం ఏంటంటే రిక్వైర్మెంట్స్ పెరిగాయండి. ఇప్పుడు ఏంటి రిక్వైర్మెంట్స్? మూడే మూడే, ప్రాపర్టీ, పర్సనాలిటీ, ప్యాకేజ్, ఇవి మూడే నడుస్తున్నాయి. అందంగా ఉండాలి, మంచి జీతగాడ ఉండాలి, మంచి ఆస్తి ఉండాలి. ఈ మూడింటిని చూసే సెలెక్ట్ చేసుకుంటున్నారు.
Okay.
మేజారిటీ ఇప్పుడు ఇంకా ఏజ్ గ్యాప్ 2 to 3 ఇయర్స్కి వచ్చేసారు. ఒకప్పుడు పెద్దవాళ్ళు మా నాన్న వాళ్ళ వయసులో 10 years అయినా, 8 years అయినా, 7 years అయినా చేసుకునేవాళ్ళు. అబ్బాయికి అమ్మాయికి సిమిలర్ ఏజ్ అయినా చేసుకుంటున్నారు. ఒక సంవత్సరం చిన్న అబ్బాయినైనా చేసుకుంటున్నారు. కానీ ఒక 4 years అంటే కూడా ఛాయిస్కి వెళ్ళిపోతున్నారు.
Okay.
వద్దులే ఇంకొక బెస్ట్ సంబంధం ఏదైనా వస్తుందని వెయిట్ చేస్తున్నారు.
ఓకే.
సో సెలెక్ట్ అనేది చాలా కష్టం అండి ఇప్పుడు.
ఓకే.
అబ్బాయిలకి అయితే చాలా టఫ్ సిచ్యువేషన్, అమ్మాయిలకి చాలా ఈజీగా ఉంది.
ఓకే.
వాళ్ళు కాంప్రమైజ్ అయ్యారనుకోండి, ఒక చిన్న పాయింట్లో కాంప్రమైజ్ అయినా పెళ్ళికి వచ్చేస్తారు. అబ్బాయిల విషయంలో అలా కాదు, 100% ఎంత వర్కౌట్ చేసినా ఏదో ఒక రీజన్తో రిజెక్ట్ చేస్తారండి. చాలా రీజన్స్ ఉన్నాయి రిజెక్ట్ చేయడానికి అమ్మాయిలు.
Okay.
ఆ రీజన్స్ చాలా సిమిలర్గానే ఉంటాయి, అందరికీ అవే జరుగుతుంటాయి. ఆ రీజన్ని వీళ్ళు పెద్ద మనసుతో యాక్సెప్ట్ చేస్తే పెళ్ళిళ్ళు అనేది సవ్యంగా జరుగుతాయి.
సో యాక్చువల్గా వీటిల్లో అంటే మీ మ్యారేజ్ బ్యూరోలో ప్యాకేజెస్ అని ఎలా ఉంటాయి? సో ఎలాంటి ప్యాకేజెస్ మీరు క్లయింట్స్కి అందిస్తారు?
వాళ్ళ ఫినాన్షియల్ స్టేటస్ బట్టి డిసైడ్ అవుతుంది, వాళ్ళ ఆర్థిక స్తోమత బట్టి డిసైడ్ చేస్తాం.
ఓకే.
ప్రతి ఒక్కరికి ఒకటేనే ఉండదు. సో వాళ్ళ స్టేటస్ వాళ్ళ సంతోషం బట్టి డిసైడ్ అవుతుంది. మేము మా వే ఆఫ్ అప్రోచింగ్లోనే వాళ్ళకు క్లారిటీ వస్తుంది. బిఫోర్ వాళ్ళు పే చేసిన మ్యాట్రిమోనీలో కానీ ఎక్కడైనా చేసింటారు కదా, మా సర్వీస్కి వాళ్ళే డిసైడ్ అయ్యి పే చేయొచ్చు.
ఓకే.
మా సర్వీస్కి మేము ఇచ్చే సర్వీస్ మాతో అప్రోచ్ ఒక 5 to 10 profiles పెడతామండి, వాళ్ళకి సరిపోయేట అక్కడే వాళ్ళకి తెలిసిపోతుంది మా వర్కౌట్ ఏంటి, మా ప్రైజెస్ ఏంటి అని చెప్పి.
ఓకే.
రెండోది, మా దగ్గరికి వచ్చిన తర్వాత మేము డిసైడ్ అవుతాం, ముందుగానే డిసైడ్ అవ్వలేము. ఇప్పుడు స్తోమత ఉంటుంది, స్తోమత ఉండదు. రెండోది, మేము వాళ్ళ ఇంటికైనా విజిట్ అవుతాం, హౌస్ విజిట్ అయినా చేస్తాం. వాళ్ళు ఇక్కడ రాకపోయినా పర్లేదు, కస్టమరు వాళ్ళ హౌస్ విజిట్కైనా పిలిపించవచ్చు, అక్కడైనా డిస్కషన్ చేస్తాం. అందరికీ ఒకటేనే కాదు, ఆడపిల్లలకు తక్కువ ఉంటుంది, మగపిల్లలకు ఉంటుంది. ఫినాన్షియల్గా ఎవరి స్తోమత బట్టి వాళ్ళకి డిసైడ్ ఉంటుంది.
ఇటీవల సోషల్ మీడియాలో ఎక్కువగా స్క్రోల్ అయ్యే విషయం ఏంటంటే మోసాలు. అంటే మ్యారేజ్ బ్యూరోలో చాలా మోసాలు జరుగుతున్నాయి, చాలామంది చీటింగ్స్ చేస్తున్నారు అని చెప్పి ప్రజెంట్ ట్రెండింగ్ న్యూస్ అనమాట. సో నిజంగా మ్యారేజ్ బ్యూరోస్లో మోసాలు జరుగుతాయా? జరిగితే ఎలాంటి మోసాలు జరుగుతాయి?
ఇది 100% చేస్తున్నారు సార్. పేరెంట్స్ ఎలాగంటే, పేరెంట్స్ అలానే ఉన్నారు, పిల్లలు అలా ఉన్నారు. వాళ్ళకు ఒక మ్యాట్రిమోనితో అప్రోచ్ అవుతారు. వాళ్ళు రియాలిటీగా పంపించే ఫొటోస్ యాక్సెప్ట్ చేయడం లేదు. వాళ్ళకు హై క్వాలిటీలో హై రెజల్యూషన్లో ఉన్న ఫొటోస్ పంపిస్తే యాక్సెప్ట్ చేస్తున్నారు.
ఓకే.
అక్కడ కూడా ప్రాబ్లం ఏంటంటే, ఫోటో ఒకటిది ఉంటుంది, బయట ఒకటిది ఉంటుంది. వీళ్ళు ఫైండ్ అవుట్ చేయరు, వీళ్ళ వీక్నెస్ని వాళ్ళు పాయింట్అవుట్ చేస్తారు మ్యాట్రిమోనీ వాళ్ళు.
ఓకే.
వీళ్ళు మైండ్ సెట్ని వీళ్ళు ఎంతసేపు అందంగా ఉన్న అమ్మాయి కావాలని కోరుకుంటారు, అందంగా ఉన్న అబ్బాయి కావాలని కోరుకుంటారు. వీళ్ళు ఫోటోలు ఎక్కడి నుంచో డౌన్లోడ్ చేసుకొచ్చి వీళ్ళకి షేర్ చేస్తారు. వాళ్ళ పేరెంట్స్ లాగా వీళ్ళే ప్రిపేర్ అవుతారు, వీళ్ళే మాట్లాడిస్తారు, కంటెంట్ అంతా వాళ్ళ జాతకం సరిపోయే విధంగా వీళ్ళే ప్రిపేర్ చేసి ఇస్తారు. చేసి ఇచ్చిన తర్వాత అలాంటి ఫొటోస్ చూసి పే చేస్తారు. కానీ ఒరిజినల్గా పలానా పేరెంట్స్ ఉన్నారు, పలానా లొకాలిటీలో అమ్మాయి ఉంది, అబ్బాయి ఉన్నారని చూపిస్తే మాత్రం యాక్సెప్ట్ చేయరు.
ఓకే.
అందమైన ప్రపంచానికి, కళల ప్రపంచంలో ఎంతసేపు మోసానికే మొగ్గు చూపుతారు. ఇదే పేరెంట్స్ బయట వెళ్ళి 20 నుంచి 40,000, 50,000, 1 lakh కూడా కట్టేసి వస్తారు.
ఆ రేంజ్ సంబంధాలు ఉన్నాయని చూపించుకొని వస్తారు. అవి ఒక్కటి కూడా జరగవండి. 2 months, 1 month, 3 months అని చెప్పి డిసైడ్ చేస్తారు.
Okay.
6 months అంటారు. ఎక్కడ ఎన్ని సంబంధాలు చూడగలరండి పేరెంట్స్? మినిమం 1 month ఉన్నది, మ్యాక్సిమం 6 years, 6 months ఉంది. 1 month నుంచి 6 months.
Okay.
ఈ 1 మంత్లో మంచి రోజులు ఎన్ని వస్తాయి? మీ అబ్బాయికి అనుకూలమైన రోజులు ఎన్ని ఉన్నాయి? బెంగళూరులోనో హైదరాబాద్లోనో చెన్నైలో ఉంటాడు. రావడానికి ఈ వారం కుదరదు, నెక్స్ట్ వీక్లో వస్తాడు. ఒక ప్రొఫైల్ మీద డిస్కషన్ చేసి ఉంటారు. కళ్ళు మూసుకొని కళ్ళు తెరిస్తే ఒక నెల అయిపోతుంది. మీరు కట్టిన ప్యాకేజ్ అనేది నష్టపోతారు కదా, అది గుర్తించరు.
Okay.
ఆడ హై క్వాలిటీ ఫొటోస్ని చూస్తే వీళ్ళు డిసైడ్ అయిపోతారు, ఈ అమ్మాయి చక్కగా ఉంది, ఈ అబ్బాయి చక్కగా ఉన్నాడని చెప్పి. వాళ్ళ పాపకు సంబంధించిన date of birth, time of బర్త్ను వీళ్ళే క్రియేట్ చేసుకుని, వీళ్ళే జాతకం చూసుకొని, వీళ్ళే పేరెంట్స్ లాగా మాట్లాడిస్తారు.
ఓకే.
ఫేక్ వాటిని ఎక్కువ ట్రస్ట్ చేస్తారు కానీ జెన్యున్గా ఉన్న వాటిని ట్రస్ట్ చేయడానికి చాలా టైం పడుతుంది వాళ్ళకి. రియలైజ్ అయ్యి అక్కడ కట్టేసి మోసపోయినాం, ఇక్కడ కట్టేసి మోసపోయినామని చెప్పి ఫైనల్గా ఇక్కడికే వస్తారు ఆఫ్లైన్ సర్వీస్కి. ఆన్లైన్ సర్వీస్లో మోసపోయిన వాళ్ళే మా దగ్గర టిల్ డేట్ 80% పీపుల్స్ ఉన్నారు.
Okay. ఓకే.
అక్కడ కట్టేసేసి ఇక్కడికి వస్తారు. ఇంకా సెకండ్ రేటింగ్స్ చూసుకుంటారు. ఓన్ రేటింగ్స్కి ఎంతసేపు అండి ఇవ్వడం, ఆ రేటింగ్ చూసి అక్కడికి వెళ్ళిపోతారు. ఆ రేటింగ్ చూసి కూడా సగం మోసపోతున్నారు.
ఓకే.
సో డైరెక్ట్గా విజిట్ అవ్వండి. కంటెంట్ ఉందా, వీళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఉందా, మీ పిల్లలు సరిపోయే సంబంధాలు ఉన్నాయా లేవా, దగ్గరుండి హౌస్ విజిట్ లేదంటే ఆఫీస్ విజిట్ చేయండి. అప్పుడు డిసైడ్ అవ్వండి. మీరు 10 రూపాయలు ఖర్చు పెట్టాలంటే ఆలోచించిస్తారా ఆలోచించరా? కానీ ఈ పెళ్లి సంబంధాల కాడికి వచ్చేవాడికి అందమైన ఫోటో, అందమైన అబ్బాయి కానీ అమ్మాయి కానీ కనిపించడంగానే డబ్బులు కట్టేస్తారు. అది ఒరిజినల్ ఫేకా అని ఏం ఐడెంటిఫై చేయడం లేదు. పర్ డే తిరుపతి అంటేనే కొన్ని కొన్ని ఏరియాల్లో భయపడుతున్నారు. తిరుపతి నుంచి కాల్ వెళ్తుంది అంటే అన్ని మోసాలు జరుగుతున్నాయి.
Okay.
Not even Tirupati, more over online వాళ్ళు మోసాలే పాల్పడుతున్నారు. ఆన్లైన్లో క్వాంటిటీ చూపించుకుంటారు. ఇన్ని క్యాస్ట్లో, ఈ రెడ్డి క్యాస్ట్లో ఎంతమంది ఉన్నారు, కమ్మ క్యాస్ట్లో ఎంతమంది ఉన్నారు, బలిజ క్యాస్ట్లో ఎంతమంది ఉన్నారు, ఓబీసీ ఇట్లా చూపించుకుంటారు. కానీ అవి ఎన్ని ప్రొఫైల్స్ లైవ్లో ఉన్నాయి, ఎన్ని ప్రొఫైల్స్ ఇన్యాక్టివ్లో ఉన్నాయి, ఎన్ని మ్యాచెస్ మ్యారేజ్ అయిపోయినాయని చెప్పి ఒక్కరికి కూడా తెలియదు.
ఓకే.
ఏ మ్యాట్రిమోని వాళ్ళు దీన్ని మెయింటైన్ చేయరు. సో కంప్లీట్గా మేము ఆఫ్లైన్ సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ కూడా ఇదే. ఎవరికి పెళ్ళయిందో తెలియదు, ఎవరికి నిశ్చితార్థమైందో తెలియదు. సో ఇక్కడ మేము ఆఫ్లైన్కి ప్రమోట్ చేయడానికి రీజన్ కూడా ఇదే.
Okay.
మాతో పేరెంట్స్ కంటిన్యూగా ఇంటరాక్ట్ అవుతూనే ఉంటారు. ఈ వీక్, నెక్స్ట్ వీక్, ఎవ్రీడే మా పేరెంట్స్ అనేవాళ్ళు మా పిల్లలతో ఇంటరాక్ట్ అవుతూనే ఉంటారు. సో మ్యారేజ్ అయింది వెంటనే డిలీట్ చేస్తాం ఇక్కడ. అది ఆన్లైన్లో అయితే ఎందుకు డిలీట్ చేస్తారు? వాళ్ళకి ఆ నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది కదా.
ఓకే.
సెకండ్, ఆన్లైన్ నుండి వాళ్ళకి వచ్చే ఇన్కమింగ్ మెయిల్స్ వస్తాయి, ఇంట్రెస్టెడ్ అని చెప్పి వస్తాయి. అది ఎవరు చేస్తున్నట్లు? 20% జెన్యున్గా ఉంటే 80% ఫేకే ఉంది.
ఓకే.
ఆ పేరెంట్స్ కూడా దాన్ని ఫైండ్ అవుట్ చేసుకోలేకపోతున్నారు. ఈ స్పీడ్ జనరేషన్లో టైం లేక ఆన్లైన్ మీద ఆధారపడిపోతున్నారు. ఇక్కడ మనం ఆఫ్లైన్లో ఇచ్చేదానికి కూడా మా టీంను ఒక పర్సన్ అలొకేషన్ చేస్తామండి. క్యాస్ట్కి ఒక పర్సన్ అలొకేషన్ చేసి కంప్లీట్గా బ్యాకప్ ఉంటారు.
ఓకే.
ఏ చిన్న డౌట్ వచ్చినా ఫాలోఅప్ చేపిస్తూనే ఉంటాం. ఎగ్జాంపుల్, ఒక అబ్బాయికి కానీ ఒక అమ్మాయికి గురించి ఫోటో బయట పెట్టంగానే క్లారిఫై అవ్వదండి. ఎన్ని డీటెయిల్స్ ఉంటాయి అందులో? Time, date, salary, company, father name, mother name ఉంటుంది. మళ్ళీ మిగతా వివరాలని నోటితో చెప్తేనే అర్థమవుతుంది. అలాగా ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ బై మౌత్ టాక్ అనేది మా వాళ్ళు చెప్తానే ఉంటారు కంప్లీట్గా.
ఓకే.
పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేయాల్సిందే, ఫాలోఅప్ చేయాల్సిందే. అమ్మాయి వాళ్ళు ఫాలోఅప్ చేయాలి, అబ్బాయి వాళ్ళు ఫాలోఅప్ చేయాలి. ఇక్కడంతా సాటిస్ఫైడ్ అయితే నెంబర్స్ ప్రొవైడ్ చేయాలి. మళ్ళీ కూడా ఈగో స్టార్ట్ అవుతుంది, వాళ్ళు చేయలేదని చెప్పి వీళ్ళు, వీళ్ళు చేయలేదని చెప్పి వీళ్ళు అట్లా నోటల్లోనే ఉంటారు. అబ్రాడ్ మ్యాచెస్ అంతా ప్రాబ్లం ఇదే అండి.
ఓకే.
అమెరికా సంబంధాలు ఉంటారు, అబ్బాయికి అమ్మాయికి నెంబర్ ప్రొవైడ్ చేస్తాము. ఇచ్చిన తర్వాత అబ్బాయి చేయలేదని చెప్పి అమ్మాయి, అమ్మాయి చేయలేదని చెప్పి అబ్బాయి అంటారు. వాళ్ళు అలానే ఆ ఈగో చూపించుకొని ఎవరు కాల్స్ చేయకన్నా ఎవరు మెసేజ్లు చేసుకోరు, అలానే ఉంటారు. అది కాస్త ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత ఆటోమేటిక్గా ఆ సంబంధం విరిగిపోతుంది.
ఓకే.
మళ్ళీ మొదటి నుంచి వెతకాల్సి వస్తుంది.
ఓకే.
ఇవి కమ్యూనికేషన్ గ్యాప్. మా టీం ఎలాగంటే మీరు కాల్ చేస్తారంటే వాళ్ళకి ఆ టైంకి రెస్పాండ్ అవ్వమని చెప్పి చెప్తాం. వీళ్ళకి కూడా అంత టైం అనేది మా వాళ్ళు ఫాలోఅప్ చేసిన తర్వాత ఫిక్స్ చేస్తారు. ఈ ఆన్లైన్లో ఉన్న మోసాలని పేరెంట్స్ కూడా ఫైండ్ అవుట్ చేయడానికి ఎటువంటి గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఏం చేయడం లేదండి. వీటి మీద కూడా కొంచెం మానిటరింగ్ చేయాలి, సైబర్ నేరగాళ్ళని పట్టుకోవాలి.
ఓకే.
ఒక డేటా ఉండదండి, ఆ డేటాను తీసుకొని షఫుల్ చేసుకుంటూ పోతూనే ఉంటారు. ఈ కస్టమర్కి ఏం తెలుస్తుంది, మంచి ఫోటో రాగానే పేమెంట్ చేస్తాడు. నాకు కస్టమర్స్ కొంతమంది స్క్రీన్ షాట్లు పెడతారు, వాళ్ళకి ఎంత డబ్బులు కట్టానండి, ఇంత కట్టానండి, నాకు సర్వీస్ రాలేదని చెప్పి. ఎక్కడో వచ్చేసి మన దగ్గరకు వచ్చి బాధపడతారు. మనం ఫాలోఅప్ చేస్తుంటాం కానీ మనల్ని ట్రస్ట్ చేయడు. ఫేక్ చేసింటారు చూసారా, అలాంటి వాడిని ట్రస్ట్ చేస్తారు. ఏంటంటే ఆ ఫోటో, వాళ్ళు ఫోటో పెట్టిన తర్వాత బయోడేటాలో కూడా సర్నేమ్ ఉండదండి, డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, ఫాదర్ నేమ్ కట్లో ఉంటుంది.
ఓకే.
ఈ చిన్న చిన్న షార్ట్ కట్స్ ఉంటాయి, ఇవన్నీ పెట్టింటారు. అప్పుడు కూడా వాళ్ళకి డౌట్ రాదు.
ఓకే.
మనం ఇచ్చే బయోడేటా కంప్లీట్గా ఒక ఫోన్ నెంబర్ హైడ్ చేసి రిమైనింగ్ అంతా షేర్ చేస్తాం.
ఓకే.
పేరెంట్స్ ఏ డేటా ఇచ్చింటారో అదే డేటాని అబ్బాయి వాళ్ళకి ఇచ్చేస్తాం, అమ్మాయి వాళ్ళు ఏ డేటా ఇస్తారో అదే అబ్బాయి వాళ్ళకి ఇస్తారు. ఎక్కడ కూడా హైడింగ్ ఉండదు.
ఓకే.
మనతో రిజిస్టర్డ్ అయితే వాళ్ళకి ది బెస్టే ఉంటుంది, కానీ ఎక్కడ కూడా డిసప్పాయింట్మెంట్ ఉండదు.
Okay.
1 year ఇస్తున్నాం మనం సర్వీస్ కూడా. సో ఇప్పుడు ఆషాఢ మాసం ఎవరు చూడడం లేదు, 1 మంత్ టైం వేస్టే కదా. ఈ టైంలో ఎవరన్నా కానీ రిజిస్టర్ చేసుకుంటే 1 మంత్ వాళ్ళు ఎక్కడికి పోలేరు, ఆ కస్టమర్ నష్టపోయినట్లే కదా.
Okay. ఓకే.
సో రోజులు బాగాలేవని చెప్పి, వారం బాగాలేదని చెప్పి, ఎదురు ఇట్లా పోకూడదు అట్లా పోకూడదు అని చెప్పి కూడా మంత్స్ డేస్ కంప్లీట్ అయ్యా క్లోజ్ అయిపోతుంది, వాళ్ళ పీరియడ్ అనేది లాస్ అయిపోతారు. అలా లేకుండా లాంగ్ డ్యూరేషన్లో ఇచ్చి షార్ట్ టర్మ్లో క్లోజ్ చేస్తాం.
సో ఇప్పుడు అన్నారు మీరు ఫారెన్ సంబంధాలని. సో ఫారెన్ సంబంధాలు కూడా చూసారా? అంటే ఫారెన్ సంబంధాలు ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవుతారో, మీరు వాళ్ళని ఎలా అప్రోచ్ అవుతారు, ఎలాంటి సంబంధాలు వాళ్ళకి రిఫర్ చేస్తారు?
సో ఇక్కడ పేరెంట్స్ అండి, మాకు కంప్లీట్గా ఎవరికైతే మేము పెళ్ళిళ్ళు చేస్తున్నామో వాళ్ళు వాళ్ళు రెఫర్ చేసుకుంటూ పోతున్న వాళ్ళే. సో ఇక్కడ దూరం అనేది మన తెలుగు వాళ్ళు అనేది ఎంత దూరంలో ఉన్నా వెతికిస్తాం.
Okay
మాకు ఏజెంట్లు ఉన్నారండి.
okay
Every area around 2000 members ఉంటాం ఒక యూనిట్.
ఓకే.
మేము ఒక్కరితో చేసేది కాదు ఈ వర్క్, మా టీం వర్క్ చేసిన తర్వాతనే అవుట్పుట్ వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఒక ఏరియాలో ఒక అబ్బాయి ఉన్నాడు. అక్కడ మా పర్సన్ వెళ్ళి అక్కడ విజిట్ అయ్యి ఆ అబ్బాయి ఉన్నాడా లేదని వెరిఫై చేసిన తర్వాతనే పేరెంట్స్కి అనేది ప్రొవైడ్ చేస్తాం. రెండోది అబ్రాడ్ మ్యాచెస్ అంటున్నారు కదా, ఈ అబ్రాడ్ మ్యాచెస్లో కూడా మాకు ఏజెంట్లు ఉన్నారు. అబ్రాడ్లో కూడా పలానా అబ్బాయి, పలానా అమ్మాయి, పలానా వాళ్ళు ఉన్నారు అని చెప్పి వాళ్ళ పిల్లలు వాళ్ళ వాళ్ళ రెఫరెన్స్లతో వచ్చే డేటాని ప్రొవైడ్ చేస్తాం.
సో ఇప్పటివరకు చాలా మ్యాచెస్ చూసే ఉంటారు, చాలా మ్యాచెస్ సక్సెస్ఫుల్గా వాళ్ళ జర్నీ కొనసాగుతూ ఉంటాయి. సో వాళ్ళ నుంచి మీకు వచ్చే ఫీడ్బ్యాక్స్ ఎలా ఉంటాయి?
తల్లిదండ్రులు, ఆడపిల్ల తల్లిదండ్రులు ఎక్కువ సంతోషపడుతుంటారండి మా సైడ్ నుంచి.
టచ్లో ఉంటారా మీకు?
100% అండి.
ఓకే
వాళ్ళ పిల్లలు వాళ్ళ వాళ్ళ బంధువులకి అందరు రెఫరెన్స్ వాళ్ళే. టిల్ డేట్ మేము ఇక్కడ నిలబడుకున్నామంటే మాకు పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు వాళ్ళ రెఫరెన్స్లతో వచ్చే సంబంధాలతోనే ఉన్నామండి టిల్ డేట్.
ఓకే ఓకే.
మేము చేసిన పెళ్ళిళ్ళు వాళ్ళ వాళ్ళ
సో వాళ్ళు సాటిస్ఫైడ్ అయ్యి రిమైనింగ్ వాళ్ళు కూడా రిఫర్ చేస్తుంటారు.
అవునండి.
ఓకే
ఇప్పటికి కూడా మేము నడుస్తున్నామంటే కంప్లీట్గా మేము చేసిన పెళ్ళిళ్ళు వాళ్ళ బంధువులు వాళ్ళ వాళ్ళ రెఫరెన్స్తో వచ్చే వాళ్ళు తప్ప డైరెక్ట్గా వచ్చేవాళ్ళు చాలా తక్కువ.
ఓకే
రెఫరెన్స్ కస్టమర్స్ ఎక్కువ మా దగ్గర, ఫస్ట్ పాయింట్. ఇంకా గూగుల్లో అట్లా మా సర్వీస్ రెఫర్ చేసుకొని చెక్ చేసుకొని వచ్చేవాళ్ళు ఒక 10%.
ఓకే.